గత వారం రోజుల నుంచి ఎలాంటి పెరుగుదల లేకుండా తగ్గుతూనే ఉన్న బంగారం ధరలు ఈ రోజు కూడా తగ్గుముఖం పట్టాయి. నేడు తెలుగు రాష్ట్రాల్లో పసిడి ధరలు ఎలా ఉన్నాయి, చెన్నై, ఢిల్లీలలో ఎలా ఉన్నాయనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్, విజయవాడలో ఈ రోజు ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల gold రేటు ఐదు వేల ఏడు వందల డెబ్బై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఆరు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉంది. ఈ లెక్కన తులం బంగారం రేటు వరుసగా యాభై ఏడు వేల ఏడు వందల రూపాయలు, అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక నిన్నటి ధరలతో పోలిస్తే ఈ రోజు వంద రూపాయలు తగ్గినట్లు స్పష్టమవుతుంది. చెన్నైలో ఈ రోజు బంగారం ధరలు వంద రూపాయలు నూట పది రూపాయలు తగ్గి తులం రేటు యాభై ఎనిమిది వేల రెండు వందలు, ఇరవై ఇరవై నాలుగు క్యారెట్ల gold అరవై మూడు వేల నాలుగు వందల తొంభైకు చేరింది. ఢిల్లీలో నేడు బంగారం ధరలు గరిష్టంగా వంద రూపాయలు తగ్గింది. దీంతో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధరలు యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల gold ధరలు అరవై మూడు వేల వంద రూపాయలుగా ఉంది. బంగారం ధరలు మాత్రం రోజు రోజుకి తగ్గుతుంటే వెండి ధరలు ఈ రోజు మళ్లీ పెరుగుదల దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. నిన్న రెండు వందల రూపాయలు తగ్గిన వెండి ఈ రోజు మళ్లీ రెండు వందల రూపాయలు పెరిగింది.